చంద్రబాబుకి సుజనా చౌదరికి రాజకీయం అంటే వ్యాపారమని Kesineni nani అన్నారు. బెస్ట్ని బెస్ట్ చేస్తామని మాయ మాటలు చెబుతున్నారని ఆయన మండిపడ్డారు. రోజుకో మాట చెబుతూ ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధమయ్యారని ఆయన ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఆరు వందల యాభై హామీలు ఇచ్చిందని, అందులో ఎన్ని హామీలు నెరవేర్చాలో చెప్పాలని డిమాండ్ చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఒకటవ డివిజన్లో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు Kesineni nani.
అమరావతి కడతా నేను అని ఒక గ్రాఫిక్ సినిమా చూపించి ప్రజలకి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఇదే Sujana Chowdary ఆయన రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు. ఆ రోజు అమరావతి సింగపూర్ లాగా చేస్తానని చెప్పారు. ఇద్దరు కలిసి ఈ వెస్ట్లో పోటీ చేసేటువంటి కొత్త కూస ఇప్పుడు ఏమంటున్నాడు, నా గురువు చంద్రబాబు నాయుడు రాజకీయ గురువు, నేను ఈ వెస్ట్ని సింగపూర్ చేస్తానంట. ఈయన ఆయన రాజకీయ గురువు కలిసి అమరావతిని సింగపూర్ చేశారు. మొండి పాడుపడిపోయిన బిల్డింగ్ అయిపోయింది ఇప్పుడు అన్నీ కూడా అవి కట్టలేక. ఇప్పుడు వెస్ట్ని సింగపూర్ చేస్తానంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ పేదవాళ్ళు ఎవరు ఉండకూడదు ఈ విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో, ఈ కొండ ప్రాంతం అంతా కూడా తీసేసి దీంట్లో.